అత్యంత చప్పగా సాగుతున్న Telugu Bigg Boss. Telugu Bigg Boss 8వ సీజన్ నడుస్తుంది. ఎప్పట్లానే అక్కినేని నాగార్జున హోస్టింగ్ చేస్తున్నాడు. ఈ వారమే ప్రారంభమైన సీజన్ ఆరంభంలోనే పేలవంగా మొదలైంది. ఫస్ట్ డే కంటెస్టెంట్స్ ఎవరా అని ఆసక్తిగా ఎదురుచూసిన ఆడియన్స్ వచ్చిన వాళ్ళని చూసి హా వీళ్ళ అని నిట్టూర్చారు. ఒక్కరికి పెద్ద స్టేటస్ లేదు. Maximum serial batch. ఎవరూ ప్రేక్షకులను కట్టిపడేసే రేంజ్ ఉన్నవాళ్ళు కాదు. దీంతో స్టార్టింగ్లోనే డల్గా మొదలైంది. నిజానికి సీజన్ ప్రారంభానికి ముందు వినిపించిన పేర్లు చూస్తే ఈసారి బిగ్ బాస్ ఓ రేంజ్లో ఉండబోతుందని భావించారు ప్రేక్షకులు. బట్ వీళ్ళు అందుకు భిన్నంగా టీంను ఎంపిక చేశారు. ఇక ఈ వారంలో వీళ్ళను చూస్తే గత ఎపిసోడ్స్లో ఎవరైతే ఎక్కువగా అరుస్తూ అనవసరమైన గొడవలు చేశారో వాళ్ళనే ఆదర్శంగా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఊరికే అరవడాలు, ఫ్రస్ట్రేట్ కావడం, నామినేషన్ కోసం ప్రయత్నించడం అన్నట్టు, అలాగే సింపతిలో పంచాయతీలతో కలిపి మొత్తంగా ఏమాత్రం కొత్తదనం కనిపించడం లేదు. దీనికి తోడు కంటెస్టెంట్స్ పెద్ద మైనస్గా మారారు. అంటే ఒకరు హై, మరొకరు లో, మరికొందరు మీడియం సమన్వయం చేసేవారు. సమరానికి సై అనేవాళ్ళు అంటూ కొన్ని కొలతల్లో కనిపిస్తుందనుకుంటే అంతా ఒకే తాటిలో ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఎపిసోడ్స్ చూస్తే వాళ్ళెవరో తెలియకపోయినా ఫస్ట్ వీకే అభిమానులుగా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ ఈసారి అలాంటి కంటెస్టెంట్ ఒకరు కూడా కనిపించడం లేదు. దీంతో ఈ రియాలిటీ షోను చూడాలన్న మూడు ఉత్సాహం మొదటి వారానికే చచ్చిపోయి అని ఫీల్ అవుతున్నారు బిగ్ బాస్ ఫ్యాన్స్. మరి ఈ సీజన్లో ఉన్న సత్తా ఏంటనేది ఈ వారం వచ్చే రేటింగ్స్ చూస్తే ఈ షో ఎంత చప్పగా సాగుతుందో తెలిసిపోతుంది.